హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Upendra Arunani. బయట ఏమో వర్షం వస్తుంది, ఇంట్లో వేడివేడిగా బజ్జీలు చేద్దామని ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. వేడివేడిగా బజ్జీలు చేస్తున్నా చూడండి. బజ్జీలు చేసే విధానం ఎలా ఉందో. ముందుగా మిరపకాయలు తీసుకోవాలి. పొడుగ్గున్న మిరపకాయలని తోకలు కట్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాతకి దాంట్లో ఉన్న గింజలు బయటకు తీయాలి. హాయ్ ఫ్రెండ్స్, కట్ చేసిన వాటిలో చింతపండు, వామ, పిండి కలిపి నానబెట్టుకొని గట్టిగా అయిందాక ఉంచుకోండి. ఉంచుకొని ఇలా మధ్యలో మనం ఇట్లా సిల్క చేసినాం కదా, దాంట్లో మధ్యలో పెట్టండి. ప్రస్తుతానికి అక్కడ చింతపండు, ఉప్పు ఏం లేదు కాబట్టి నేను ఓన్లీ ఉప్పే పెడుతున్నా. మరి చింతపండు, వామ, పిండి గట్టిగా కలుపుకొని కొంచెం గట్టిగా ఇట్లా ఇలా మధ్యలో ఇలా పెట్టుకోండి. పెట్టుకుంటే కారం అనేది తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మిరపకాయలు గీరి అందులో ఉప్పు పెట్టుకొని పక్కా పెట్టుకున్నామండి. ఇప్పుడైతే పిండి తీసుకున్నా నేను, ఒక హాఫ్ కిలో పిండి తీసుకున్నా. అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం సోడుప్పు, సోడుప్పు అంటే తినేది, కొంచెం వామ, ఉప్పు అయితే సరిపడా వేసుకోండి మీ రుచి తగ్గట్టు. వామ ఇవన్నీ వేసుకున్నాక పిండి ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా పొడి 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 బాగా కలుపుకున్నాక ఉండలన్నీ కరిగేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో వాటర్ యాడ్ చేయాలి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటా ఇట్లా చిక్కగా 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 వచ్చేదాకా కలపండి. బాగా సరిపడా నీళ్ళు పోయండి, ఎక్కువ పోసుకోవద్దు. మరి గుజ్జుగా చిక్కగా వచ్చేలాగా కలపండి. పిండి గడ్డలు కట్టుకపోతే కలుపుతా అంటే ఉండలు ఉండలు ఉంటుంది. దాన్ని బాగా రబ్ చేయండి, బాగా బాగా రబ్ చేయండి, బాగా కలపండి. ఇట్లా రౌండ్ లోపల పిండి గుత్పలు గుత్పలు ఉంటే అవి లేకుండా మెత్తగా వచ్చేదాకా బాగా కలపాలి.
చూసారా ఎలా నేను చిక్కగా కలిపాను పిండి. ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మెత్తగా పిండిని కలపాలి. చిక్కగా మరి ఇట్లా ఇట్లా జాగేటట్టు మంచిగా గుజ్జుగా పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక 5 నిమిషాలు కాసేపు ఆపాలి. వేడి.